ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ వరమహాలక్ష్మి వ్రతం పండుగ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, శ్రీ వరమహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో జీవితాంతం సంతోషంగా ఉండాలని, వరమహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని ముందుగా ఆ జగన్మాతకు మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనమందరము కూడా శ్రీ వరమహాలక్ష్మీదేవి యొక్క వ్రతకథను విని తీరాలి. ఈ వ్రతకథను ఎవరైతే ఈరోజు శ్రద్ధగా విని అమ్మవారికి నమస్కారం చేసుకుంటారో వారికి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. నేను వ్రతకథను చదివి వినిపిస్తాను, శ్రద్ధగా మీరు వినండి. పూర్వము సనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇట్లు చెబుతున్నాడు. ఓ మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయమైన వ్రతము ఒకదానిని శివుడు పార్వతీదేవికి తెలియజెప్పెను. లోక కళ్యాణార్థము దానిని మీకు వివరముగా వివరిస్తాను, శ్రద్ధగా వినండి. కైలాసములో పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనముపై కూర్చొని ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, సప్తమహారుషులు ఆ పరమేశ్వరుణ్ణి స్తోత్రములతో స్తుతిస్తూ ఉన్నారు, కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహత్తర ఆనంద సమయములో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యములను సకల సంపదలను పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతము ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడుగగా, త్రినేత్రుడు మిక్కిలి ఆనందపరవశుడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్దేశించి వ్రతమొకటి ఉన్నది. ఆ వ్రతమే వరమహాలక్ష్మి వ్రతము. దాని విధి విధానములు వివరిస్తాను, శ్రద్ధగా వినుము. శ్రావణ మాసములో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారము నాడు ఈ వ్రతమును చేయవలెను అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. పార్వతీదేవి, ఓ దేవా, ఈ వరలక్ష్మి వ్రతమునకు అధిదేవత ఎవరు? ఈ వ్రతము ఎవరు పూర్వము చేసిరి? ఈ వ్రతము ఎలా చేయాలి? విధి విధానములు తెలియజెప్పమని పార్వతీదేవి అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, ఓ కాత్యాయని, ఓ పార్వతీ, ఈ వరలక్ష్మి వ్రతము వివరంగా చెబుతాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలములో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణమొకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయముగా ఉండేది. ఆ పట్టణములో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు కలిగినటువంటి భక్తి గౌరవములు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమందే నిద్రలేచి భర్త పాదాలను నమస్కరించుకొని ప్రాతకాలంలోనే కాలకృత్యములు తీర్చుకొని గృహమును శుభ్రముగా చేసి నిత్య దీపారాధన చేస్తూ భగవంతుణ్ణి ప్రతినిత్యము మనసులో స్మరిస్తూ మితభాషి అయి ఉండేది. వరలక్ష్మీ వ్రతానికి అధిదేవత అయిన వరమహాలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలిగినది. శ్రావణ మాసములో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నన్ను పూజింపుము. నీవు కోరిన వరాలను నీకు నేను వసగెదనని చెప్పి అదృశ్యమైనది. అంత చారుమతి అత్యంత ఆనందము పొంది, హే జననీ, నీ కృపాకటాక్షణములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాదదర్శనము నాకు కలిగినది అని పరవశురాలై వరమహాలక్ష్మీదేవిని స్తుతించినది. చారుమతి తక్షణమే నిద్రలో నుండి మేల్కొని, ఓహో, ఇది అంతా కల అని గుర్తించి ఆ కలను తన భర్తకు అత్తమామలకు తెలియజేసినది. వారు కూడా మిక్కిలి ఆనందపరవశులై, చారుమతి, నీవు వరమహాలక్ష్మి వ్రతము చేసుకో అని చెప్పారు. ఆ గ్రామంలోని స్త్రీలందరూ చారుమతి కలను విన్నవారై పౌర్ణమికి ముందు రాబోయేటువంటి శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజు ఆ గ్రామంలో ఉన్న స్త్రీలందరూ ఉదయాన్నే నిద్రలేచి స్నానములు చేసి చక్కగా పట్టు వస్త్రములు ధరించి పూజా ద్రవ్యములు తీసుకొని చారుమతి గృహానికి చేరుకున్నారు. అటుపిమ్మట చారుమతి ఇంటిలోనే స్త్రీలందరూ సామూహికంగా వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసినారు. ఆమె గృహంలో మండపము ఏర్పాటు చేసి ఆ మండపం పైన బియ్యము పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పంచపల్లవములతో కలశమును ఏర్పాటు చేసి వరమహాలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ఆ కలశములో ప్రతిష్టాపన చేశారు. సాధ్యమైన వారు స్వర్ణ అంటే బంగారం, రజితము అంటే వెండి, తామ్రము అంటే రాగి, లేకపోతే మృణ్మయం అంటే మట్టితో అమ్మవారి యొక్క విగ్రహాన్ని చేసి ఆ విగ్రహానికి షోడశోపచార పూజ చేయవచ్చును. భక్ష్య భోజ్యాలను నివేదించవచ్చును. 9 పోగుల తోరమును చేతికి కట్టుకున్నారు. ఆ స్త్రీలందరూ శ్రద్ధగా వరమహాలక్ష్మీదేవిని పూజించి అమ్మవారి ముందర మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్ల అందియలు గల్లు గల్లుమని మోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణాలు ధగద్ధగాయమానముగా మెరియసాగాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే వారి యొక్క శరీరము పైన బంగారు ఆభరణములు ధగద్ధగాయమానముగా ప్రత్యక్షమయ్యాయి. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితముగా ఇతర స్త్రీలు కూడా ఎంతో ఐశ్వర్యాన్ని పొందారు. వాళ్ళ ఇళ్లలో ధన కనక వస్తువాహనములు నిండిపోయెను. ఆయా స్త్రీల యొక్క ఇళ్ల నుండి గజ తురగ రథ వాహనములతో వారి పతులు వచ్చి వారి భార్యలను ఇంటికి తీసుకొని వెళ్ళారు. అందరూ ఇళ్లకు వెళ్లే మార్గమధ్యములో చారుమతీదేవిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరమహాలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతము చేసి మనందరి చేత ఆ వ్రతము చేయించిందని ఎంతో గొప్పగా పొగిడారు. వారందరూ కూడా ప్రతి సంవత్సరము వరమహాలక్ష్మి వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలను పొందారు, సుఖంగా జీవించారు. తదనంతరము ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, శివుడు పార్వతీదేవికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని మీకు వివరించాను అని సూత మహర్షి ఈ కథను విన్నా, ఈ వ్రతము చేసిన, ఈ వ్రతకథను విని అక్షతలు శిరము పైన చెల్లుకున్న వారికి సిరి సంపదలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు లభిస్తాయి, వరమహాలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ వ్రతకథను శ్రద్ధగా విని అక్షతలను తల మీద వేసుకొని వరమహాలక్ష్మీదేవికి నమస్కారం చేసినట్లయితే అమ్మ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని ఋషులే చెప్పి ఉన్నారు. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.